నరసరావుపేట వన్ టౌన్ పరిధిలోని వరవకట్టనందు పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. డీఎస్పీ కె నాగేశ్వరరావు ఆధ్వర్యంలో 100 మంది పోలీస్ సిబ్బందితో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో సరైన పత్రాలు లేని 46 బైక్లు, 2 ఆటోలు, కొన్ని మారణాయుధాలను అదుపులోకి తీసుకున్నారు. నరసరావుపేటలో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నట్లుగా సమాచారం ఉందని, వాటిపై కూడా దాడులు చేపట్టనున్నట్లు డీఎస్పీ నాగేశ్వరరావు తెలిపారు. అలాగే ఉపాధి కోసం ఒరిస్సా, బీహార్ నుంచి వచ్చిన 18 మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు వెల్లడించారు.
అనాథరైజ్డ్గా తిరుగుతున్న వెహికల్స్ మాత్రం మీరు ప్రాపర్గా డ్రైవింగ్ లైసెన్స్, సి బుక్ పెట్టుకోవాలి. మీరు కానీ అవి పెట్టుకోకపోతే మీ వాహనాలని ఎక్కడైనా సరే ట్రాఫిక్లో చెక్ చేసి సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ టౌన్లో నడుస్తున్నాయని నాకు సమాచారం వస్తుంది. వాటిపైన కూడా భవిష్యత్తులో దాడులు చేయడం జరుగుద్ది. అదేవిధంగా ఇంతకుముందు గతంలో కూడా ఇక్కడ పాలల్లో కూడా కొన్ని అడల్ట్రేషన్ జరుగుతూ ఉంది. గతంలో కేసులు కట్టున్నాం, వాటిపైన కూడా మనం action తీసుకుంటాం. అదేవిధంగా ఈ ఎరువు మందులు కానీ, పురుగు మందులు, తర్వాత వీటికి సంబంధించిన అడల్ట్రేషన్ కూడా జరుగుతుందని చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. భవిష్యత్తులో వాటిపైన కూడా.